M T V ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు నవంబర్ ఆరో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారి ప్రజా సంకల్ప యాత్ర కార్యక్రమం ప్రారంభమై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ ప్రజా సంకల్ప యాత్ర అనేది ఒక పాదయాత్రగా చూడటం కాకుండా ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రజలు పడుతున్న ఈ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు అమలు అవ్వకపోతే ప్రజలు పడే ఇబ్బందుల మీద జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో తనకి చెప్పిన సమస్యలు, తను చూసినవి, విన్నవి అన్నీ కూడా ఒక కాగితంపై పొందుపరుచుకుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో రాగానే నవరత్నాల కింద ఇట్లా రాసుకుని, అలాగే పేద అవ్వాతాతలకు కానీ, ఆటో డ్రైవర్లకు కానీ, అలాగే ప్రతి ఒక్క కుల సంఘాలకి వాళ్ళు విన్నవించుకున్న విధంగా ప్రతీదీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. తన తండ్రి అడుగుజాడల్లో రెండు వేల మూడులో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి పెన్షన్ విధానం కానీ, ఉచిత విద్య కానీ పెట్టి ప్రజల మన్ననలు ఎలా పొందారో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రజా సంకల్ప యాత్రలో తను చేసిన పాదయాత్రని సఫలీకృతం చేసి పేద ప్రజలందరి మన్ననలు పొందిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతోమంది చేస్తూ ఉంటారు పాదయాత్రలు, ఒక రాత్రి చేసి నాలుగు రాత్రులు చేసామని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నిర్విఘ్నంగా, నిర్విరామంగా దృఢ సంకల్పంతో చేసిన పాదయాత్ర ఆయన పరిపాలనకు నిదర్శనం. Thank you. చేసిన పాదయాత్ర ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, అలాగే వారు ఎక్కడికి వెళ్ళినా రైతులు కానీ, సహజ అలాగే వైద్యం కానీ, ఇవన్నీ పడిన ఇబ్బందులు చూసి గాంధీ గారి కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావాలన్న దృఢ సంకల్పంతో ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో ఒక గ్రామ సచివాలయం, ఒక పిహెచ్సి సెంటరు, అలాగే ఒక రైతు భరోసా కేంద్రం కట్టించి ప్రజల మన్ననలు పొంది రైతులకు కావాల్సిన విధంగా వారికి కావాల్సిన సరుకులన్నీ రైతు భరోసా కేంద్రంలో, అలాగే పేద ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్ దూరంగా ఉంటుంది, సిటీకి సుమారుగా ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా ఆటో వాడు వంద రూపాయలు తీసుకుంటాడన్న ఉద్దేశంలో ప్రతి డివిజన్లోనూ ఒక ఆరోగ్యశ్రీ సెంటరు ఆయన స్థాపించి దాంట్లో ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ని, అలాగే అన్ని రకాల పరీక్షలు చేసే విధంగా మంచి ల్యాబుల్ని కట్టించి ప్రజలందరికీ వైద్యాన్ని చేరువ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే గ్రామ సచివాలయం, ప్రజలు డెత్ సర్టిఫికెట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికెట్ కావాలన్నా, అలాగే ఓటర్ నమోదు కావాలన్నా, ఏం కావాలన్నా మున్సిపల్ ఆఫీస్కి కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ వెళ్ళి రోజుల తరబడి తిరిగి అక్కడ పనుల కోసం ఎక్కడ ఎంతో దూరం నుంచి వచ్చి ఎన్నో డబ్బులు వెచ్చించి ఉదయం నుంచి సాయంకాలం దాకా ఉండి నానా ఇబ్బందులు పడుతున్నా ఆయన వారి బాధను చూసి ప్రతి డివిజన్లోనూ ప్రతి గ్రామంలోనూ సచివాలయం కట్టించి అన్నీ కూడా వీళ్ళ పొద్దున సచివాలయంలో సెక్రటరీకి వీళ్ళ అప్లికేషన్ ఇవ్వంగానే రెండో రోజు ఎంక్వైరీ చేసి మూడో రోజు కల్లా వారికి బర్త్ సర్టిఫికెట్ కానీ డెత్ సర్టిఫికెట్ కానీ అలాగే పొలం పాస్ పుస్తకాలు రూపుదిద్దే విధానం కానీ డిజిటల్గా అన్నీ కూడా చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేసిన ప్రజా సంకల్ప యాత్ర ప్రజలందరికీ ఇవాళకి గుర్తుండటానికి కారణం ఆయన ఆ రోజు పాదయాత్రలో ఆయన విన్నయి చూసిన అన్నీ కూడా ఆయన పాలనలో చేయటమే ఆయనకి ఇవాళ ఎంత ప్రజల్లో ఆయనకి ఉన్న మంచి పేరు. కుటుంబ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర కాలం అయింది. ప్రజలకు ఏమీ ఎక్కడా కూడా రోడ్లు కానీ ఎక్కడ ఏ సదుపాయాలు చేయలేని పరిస్థితి, ఉన్న పెన్షన్లు తీసేస్తున్నారు, అన్నీ కూడా ఇబ్బంది పడుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇటీవల జరిగిన పత్రికా సమావేశంలో ఆయన మళ్ళీ నేను పాదయాత్ర మొదలు పెడతాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నేను పాదయాత్ర మొదలుపెట్టి మళ్ళీ నా అక్కల దగ్గరికి, నా అన్నల దగ్గరికి, నా అవ్వతాతల దగ్గరికి నేను వెళ్ళి వారి గోడిని మళ్ళీ నేను వారికి ప్రతిదీ కూడా అందుబాటు అయ్యే విధంగా ప్రభుత్వం నుంచి సహాయ సహాయం అందే విధంగా నేను వారందరికీ కూడా ముందుండి ఇప్పించే ప్రయత్నం చేస్తానని ఆయన మళ్ళీ పాదయాత్ర మొదలు పెడుతున్నారు. ఈ పాదయాత్ర దిగ్విజయం అవ్వాలని కోరుకుంటున్నాం.
G V Mall, R R Pet, Eluru.